నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని విషయాలు, స్టోరీ అయితే రేపు చెప్తాను. ఈరోజు కొన్ని విషయాలు, ఎందుకంటే ఈరోజు నా కళ్ళ ముందు జరిగిన సంఘటనతో పాటుగా కొన్ని విషయాలు చెప్తాను. అట్లాగే అది ఏంటి అంటే, ముఖ్యంగా ఇప్పటి పిల్లలు అంటే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు, ఇప్పుడే సంసారం స్టార్ట్ చేసి చిన్న చిన్న పిల్లలుగా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కూడాను చాలా తెలుసుకోవాలి. ఎందుకంటే కొత్తగా పెళ్ళయింది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఎక్కువ అమ్మాయిలు పెళ్లి చేసుకోగానే ఇక ప్రపంచం అంతా నా భర్తే, ఇక ఎవ్వరూ కనిపించరు వాళ్ళకి. అట్లాగే ప్రేమలో ఉన్నప్పుడు కూడా అట్లాగే ఉంటుంది. కానీ పెళ్లి చేసుకొని అత్తవారింటికి పోయాక వాళ్ళు ఎన్నో ఆశలతో పోతారు. అత్తవారింటికి వెళ్ళాక కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టుంటుంది. ఇక ఆ ఇంట్లో సభ్యులు ఎంతమంది ఉంటారో, ఇద్దరు ఉంటారో, ముగ్గురు ఉంటారో, 10 మంది ఉంటారో, వాళ్ళ తత్వాలు ఎట్లుంటాయో, వీళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయో, ఇక్కడ పెంపకం ఎలా ఉంటుందో అక్కడ పెంపకం ఎలా ఉంటుందో రకరకాలుగా ఉంటుంది. ఇవన్నీ అడ్జస్ట్ కావాలి అంటే కాస్త సహనంగా ఉండాలి, వాళ్ళని అనుసరించాలి. ఎవరు ఎలా ఉన్నారు, ఎట్లా ఉన్నారు అది మీకు తెలియకపోతే మీ హస్బెండ్ని అడిగి, అంటే మీ భర్తను అడిగి తెలుసుకోవాలి. ఇక అమ్మాయిలైనా అబ్బాయిలైనా, అబ్బాయిలు కూడాను అమ్మాయిల ఇంట్లో వాళ్ళ అత్తగారికి అంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మకి నాన్నకి వాళ్ళ అక్కల చెల్లెలకి వాళ్ళందరికీ రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఈ అమ్మాయి ఎందుకు ఇస్తుంది మీ ఇంట్లో రెస్పెక్టు? అందుకని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవాలి. రెస్పెక్ట్ కూడా అంతే, ఏదైనా మనం అవతల వాళ్ళని గౌరవిస్తే వీళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారు అన్నట్లు ఉండాలి. ఇక ఇది నేను కొత్తగా చెప్పడం కాదు, చాలా వీడియోల్లో చెప్పున్నాను. ఇక అమ్మాయి మన ఇంటికి వచ్చింది కదా, కొత్తగా నేర్చుకోలేదు. అక్కడ ఆహారపు అలవాట్లు వేరే, నిద్ర లేచినప్పటి నుంచి పొద్దున్నే అమ్మ గారాబం ఉంటుంది, పనులు చేపించుండరు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడికి వచ్చాక అన్నీ చేసుకోవాలంటే వాళ్ళకి రాదు, అది కొంచెం నిదానంగా నేర్పించాలి. ఇక ముఖ్యమైనది ఏంటంటే ఇప్పట్లో చాలామంది జాబ్ చేసే పిల్లలు ఉంటారు. ఇక వాళ్ళు ఈ పెళ్లి చేసుకున్నాక భర్తే లోకం అనుకుంటారు కదా. ఇక వాళ్ళకి వచ్చింది వచ్చినట్టుగా శాలరీ కానీ ఏదైనా కూడాను అట్లాగే సమర్పించేస్తారు ఈ భర్తకి. ఇక మగాళ్ళకి దాచడం అనేది చాలా తక్కువ తెలుసు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు దాచడం అనేది 20% దాచే వాళ్ళు ఉంటారు, 80% దాకా లెక్క లేకుండా ఖర్చు పెట్టేసే వాళ్ళు ఉంటారు. ఈ డబ్బు విషయంలో మాత్రం అమ్మాయిలదే పై చేయి. ఎందుకంటే వాళ్ళు దాచుకునే దాంట్లో కానీ ఉపయోగించే దాంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా ఇక గొప్పగా ఉంటారు కదా. కష్ట సుఖాలు ఏమీ తెలియకుండా పెద్దవాళ్ళ పెంపకంలో పెరిగి బాగా లగ్జరీగా బతికిన పిల్లలు ఉంటారే, వాళ్ళకైతే అసలు తెలియదు. మీరు ఎంత సంపాదించినా కూడాను కాస్త డబ్బులు సేవ్ చేసి పెట్టుకోండి. ఏ కష్టం వచ్చినా కూడాను పిల్లలకి సహాయపడేది ఎక్కువ తల్లే. అందుకని తండ్రి అనుకోండి, వాళ్ళు కాస్త అందుబాటులో ఉండకపోవచ్చు, వేరే దగ్గర ఉండొచ్చు, రకరకాలుగా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను మా ఇంట్లో పనిచేసే అమ్మాయికి మేము ఈ వారంలో 2 సార్లు ఇల్లు మాప్ చేపిస్తాము. మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి రోజు ఇల్లు జిమ్మడము, ఇక ఒక్కొక్క రూము ఒక్కో రోజు డస్టింగ్ చేస్తుంది వారం అంతట్లో. అట్లాగా ఈ షెల్ఫ్లు అవి డస్టింగ్ చేయడం, తుడవడం అలాంటివి చేస్తుంది. గిన్నెలు ఉంటాయి, ఎన్ని ఉంటాయి గిన్నెలు, ఆ గిన్నెలు తోమడం అంతే. ఇక అమ్మాయికి ఏమంత పని ఉండదు. ఈ 3 పనులకే మేము ఒక 4,000 ఇస్తాం. 4,000లో 3,000 వాళ్ళ భర్తకి శాలరీ అని చెప్పద్ది, ఒక 1,000 దాచుకుంటుంది. ఇక అట్లాగే అంతకుముందు నేను ఒక 6 సంవత్సరాల క్రితం మా మనోడు పుట్టినప్పుడు కేర్ టేకర్ని పెట్టుకున్నారు. ఇద్దరు పిల్లలకి కేర్ టేకర్. మా అమ్మాయి అప్పుడు జాబ్ చేసేదన్నమాట. అయితే పొద్దున్నే వచ్చేసి 7 గంటల నుంచి 6:30 7 గంటలకు వచ్చేది ఆమె. ఆ తర్వాత మళ్ళీ రాత్రికి వెళ్ళేదన్నమాట. అప్పటిదాకా ఇంట్లోనే ఉండి ఇక ఇంట్లోనే పిల్లాడి పని అంతా చూసుకుంటూ, ఇద్దరు కొడుకులే కదా మా అమ్మాయికి, ఆ పిల్లల్ని ఇద్దరిని అట్లాగే ఒక్కొక్కరిని 3 సంవత్సరాల దాకా ఆ అమ్మాయే చాకింది. ఇప్పుడు కేర్ టేకర్తో పని లేదు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా. కానీ అప్పట్లో 12,000 ఇచ్చేది ఆ అమ్మాయి. కానీ వాళ్ళ హస్బెండ్కి 10,000 ఇచ్చానని చెప్పమ్మా అని చెప్పేది మా అమ్మాయికి. ఏమంటే నేను అడుగుతాను, ఏం చేసుకుంటావమ్మా డబ్బులు అని అడుగుతాను. పేరు వద్దులేండి, ఆ అమ్మాయి ఇప్పుడు పని చేయటం అనేది ఇప్పుడు చాలా బాగుంది. ఇక ఏం చేసుకుంటావమ్మా అంటే, నేను చీటీ కట్టుకుంటాను, లేకపోతే బంగారం గట్లో ఉంగరం చేపించుకుంటాను, అది చేపించుకుంటాను, ఇట్లా చెప్పేది. మరి నువ్వు వేసుకుంటే తెలుస్తుంది కదా మీ ఆయనకంటే, అది చేయించుకున్నాక ఇంక డబ్బులు అడగరు కదా, లేకపోతే తీసేసుకుంటాడమ్మా అనేది. ఇట్లాగా ఫైనాన్షియల్గా మన చేతిలో కాస్త డబ్బులు ఉంచుకోవాలి. ఇది ఆడవాళ్ళకి మాత్రమే పొదుపు చేయడం సాధ్యం, మగాళ్ళు అనుకోండి సాధ్యం కాదు వాళ్ళకి చేయడం. అందుకనే మీరు ఇప్పటి నుంచి కూడాను ప్రతి ఒక్క దాంట్లో ట్రాన్స్పరెంట్గా ఉండండి. అంటే మీరు భర్తని మోసం చేయమని నేను చెప్పట్లే, భర్తతో ప్రతి ఒక్కటి పంచుకోండి, కష్టాలు సుఖాలు అన్నీ పంచుకోండి. ఒక్క ఫైనాన్షియల్ విషయంలో మాత్రము మీరు 10 రూపాయలు దాచుకునేటట్టుండండి. ఎందుకంటే మీకు మించిన తెలివాళ్ళు అయిన వాళ్ళు కాదు మగవాళ్ళు. అంటే వాళ్ళు అంటారు అనుకుంటారేమో, ఈ వీడియో చూస్తే అబ్బాయిలు ఏమన్నా అనుకుంటారేమో, ఏం మాకు చేతరాదా అని. మీరు నెల వచ్చేటప్పటికి మీ శాలరీ తెచ్చి మీ భార్య చేతిలో పెట్టండి. మీ శాలరీలో ఎంత ఖర్చు పెట్టి ఎంత మిగిలిస్తారో చూడండి. అదే మీరు ఖర్చు పెట్టారంటే ఎంత ఖర్చు పెడతారో చూడండి. ఇది నా అనుభవంతో చెప్తున్న మాట. కాబట్టి ఈ అబ్బాయిలు చూసినా కూడాను తెలుసుకోండి. ఎందుకంటే మీ భార్యల చేతికి ఇవ్వండి, ఆ డబ్బులో ఎంత మిగిలిస్తారో చూడండి. మీరు వాళ్ళకి తెలిసినట్టుంటుంది కదా ఖర్చు పెట్టడం, ఎలా ఖర్చు పెట్టాలి, ఎంత పొదుపు చేయాలి, ఎట్లా మిగిలిస్తే మనకి పిల్లలకు రేపు ఉపయోగపడుద్ది చదువులకు కానీ వాళ్ళకి ఏదైనా విషయంలో అనేది ఆ అమ్మాయిలకే తెలుస్తుంది.
ఎందుకంటే మీ దగ్గర ఉందనుకొని ఈ అమ్మాయి ఇంకా మీ మీదే డిపెండ్ అయిపోద్ది. అప్పుడు మీ దగ్గర మీరు ఖర్చు పెట్టేసినప్పుడు ఎక్కడి నుంచి తేగలదు? అందుకే పెద్దోళ్ళు అన్నారు, కొండంత తండ్రి కన్నా ఏకుడు బుట్టంత తల్లి ఉండాలి అంటారు. దీనికి ఉదాహరణ, ఎక్కువ శాతం తండ్రి లేకుండా తల్లి పెంచిన పిల్లలు ఉంటారు. అంటే చిన్నతనంలోనే పిల్లలు ఉన్నప్పుడు తండ్రి చనిపోయి ఉంటాడు కదా, ఆ చనిపోయినప్పుడు లేకపోతే వదిలేసి వెళ్ళిపోయినప్పుడు ఆ తల్లి బాధ్యత తీసుకుంటుంది పిల్లల విషయంలో. ఆ తల్లి పెంపకంలో ఆ పిల్లలు ఎంతో గొప్పైన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు గొప్పగా. అంటే వాళ్ళు ప్రతి దాంట్లో చదువులో కానీ ఈ బాధలు కష్టాలు ఇవన్నీ తెలుసుంటాయి కాబట్టి ఇవన్నీ తెలుసుకుని ఉంటారు, తల్లి తెలపద్ది కూడాను. ఇవన్నీ విషయాలు కూడాను ఎక్కువ ఆడవాళ్ళకే తెలుసుంటాయి. ఇంట్లోని కష్టాలు మంచి చెడు కానీ, ఇల్లు ఎలా సర్దుకోవాలి, ఎట్లా ఉన్న దాంట్లోనే పొదుపు చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడాను ఈ ఆడవాళ్ళలోనే ఉంటాయి. కాకపోతే మగాళ్ళు మీకేం తెలుసు మీకేం తెలుసు అంటారు, కానీ వీళ్ళకి తెలిసినంత మగాళ్ళకి తెలవదండి నాకు తెలిసి. అందుకని వాళ్ళు కష్టపడతారు, అంత ఇంత సంపాదిస్తారు, అది తెచ్చి మీ చేతిలో పెడతారు. అంతేగాని పొదుపు చేయడం అనేది మటుకు ఆడవాళ్ళదే పై చేయి. ఒక్క 1000 రూపాయలైనా ఎందుకు దాచుకుంటుంది అంటే ఆ అమ్మాయి ఇప్పుడు భర్తని డైరెక్ట్గా పోయి ఇట్లా మా అమ్మకి ఇవ్వాలి, మా అమ్మకి బాగలేదు, లేకపోతే మా అన్నదమ్ముడికి ఇవ్వాలను, లేకపోతే మా చెల్లెలకి ఏమన్నా పెట్టాలను, ఈ అడుక్కొని వాళ్ళకి పెట్టాల్సిన పని ఉంది, మీ కష్టమే కదా పెడుతున్నారు. కొంతమంది ఉంటారు పనే చేయరు. ఈ ఆడవాళ్ళు 4 ఇళ్లలో పోయి పాచి పని చేసి సంపాదించిన డబ్బుతోటి బాగా ఎంజాయ్ చేస్తుంటారు వాళ్ళు. వీళ్ళు తెచ్చిన డబ్బులు నీ జీతం ఏది అని ఫస్ట్ వచ్చేటప్పుడు కల్లా తీసేసుకుంటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. అందుకే ఇలాంటి విషయంలో మాత్రమే, ఈ ఒక్కటే ఫైనాన్స్లో మాత్రమే మీరు 10 రూపాయలు దాచుకునేటట్టు చూడండి. అది మీరు అనవసరంగా అయితే ఖర్చు పెట్టరు కదా, అవసరానికే ఖర్చు పెడతారు. అవసరం అంటే మీ సొంతోళ్ళు కానీ, లేకపోతే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కానీ, మీ బిడ్డలకు కానీ వాళ్ళకి మాత్రం పెడతారు. ఇప్పుడు దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, స్త్రీ ఒక శక్తి రూపమే కాదు, ఒక శాంతిమూర్తి కూడాను. ఎందుకంటే కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడంలో కూడాను ఫస్ట్ ఉంటారు. ఎంత కోపం ఉంటుందో అంత మంచితనం కూడా ఉంటుంది ఆడ మనిషిలో. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని మీరు డబ్బుల విషయంలో మాత్రం కాస్తో కోస్తో మీరు దాచుకునేటట్టు ఉండండి. ఒకప్పుడు ఆడవాళ్ళకి వంటిల్లే బ్యాంక్ లాగా ఉండేది. ఈరోజు ఈ డిమానిటైజేషన్ వల్ల అన్ని కార్డులు అయిపోయినాయి. కాబట్టి ఏదో ఒక రకంగా మీ వరకు మీరు ఖర్చు పెట్టుకునేటట్టుగా చేసుకోండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ముందు జీవితంలో కొంచెం అయినా తోడ్పడతాయి.
అంటే ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండకపోవచ్చు కదా, అందుకని. ఆఖరికి భర్తలు జాబులు పోయి ఇంట్లో ఉన్నప్పుడు కూడాను ఆదుకున్న భార్యలు ఉన్నారు. అంటే భర్త జీతం లేకపోయినా కూడాను ఆ భార్య దాచుకున్న డబ్బులతోటి మళ్ళా జాబ్ వచ్చేదాకా వాళ్ళని ఆదుకున్న రోజులు కూడా ఉన్నాయి. అంటే భార్యలో అంత శక్తి, సహనం అన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ నేను ఈ మగాళ్ళైనా ఆడాళ్ళైనా ఎవరు చూస్తున్నా కూడాను అందరికీ తెలియజేస్తున్నాను. ఇక YouTube అంటారా, 1000 సబ్స్క్రైబర్స్ వచ్చాక లైవ్ ఆపేయండి, మీరు వీడియోస్ చేయండి. ఎందుకంటే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం లోపల మీకు 4000 అవర్స్ కాకపోతే సబ్స్క్రైబర్స్ అయితే అలాగే ఉంటారు, వాచ్ ఎవరైతే పోతుంది. మళ్ళా కొత్తగా మళ్ళా మీరు మానిటైజేషన్ కోసంగా మళ్ళా రీచ్ అవ్వాలి అవర్స్. కాబట్టి ఎందుకు లైవ్ అన్ని గంటలు పెట్టాల్సిన అవసరమే లేదు. 1K అయిపోయిందా, మానిటైజేషన్ చేసుకున్నారా అంటే మీకు మానిటైజేషన్ $10కి అయిపోయింది అని సంతోషపడకండి. ఆ 10 తర్వాత కూడా చేతికి డబ్బులు రావు. $100 కంప్లీట్ అయితేనే అప్పుడు మీకు వస్తాయి. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. 1Kకి 4000 వాచ్ అవర్ వచ్చి $10 కంప్లీట్ అయితే మానిటైజేషన్ అయిపోద్ది అనమాట. $10కే మీకు ఎంత టైం పట్టిందో అది ఆలోచించుకోండి. 100 రావాలంటే ఇంకెంత టైం పట్టుద్దో ఆలోచించుకొని ఈ లైవ్ల వల్ల ఉపయోగం ఏం లేదు. ఈ మధ్య నేను కూడా పోయి సపోర్ట్ చేస్తున్నానంటే నాకు కూడాను ప్రతి ఒక్కరు తెలిసి ఉండాలి, అందుకనే నేను పోతున్నాను జనాల్లోకి తెలుస్తున్నారు. కానీ నాకన్నా వెనకే ఒక సంవత్సరం కూడా కాలేదు, అందరికీ పేర్లు అన్నీ తెలుసు. కానీ నేను 2.5 సంవత్సరం అయితే ఇప్పటికీ నాకు ఎవరి పేర్లు తెలియదు. నా సబ్స్క్రైబర్సు, నాకు కామెంట్ పెట్టే వాళ్ళ పేర్లు తప్పితే ఎవరు తెలియదు. కాబట్టి మీరు మానిటైజేషన్ అయ్యేదాన్ని చూసుకోండి. 1K అయిపోయింది అనుకోండి, చిన్న చిన్నగా వీడియోలు పెట్టండి, 2 నిమిషాలు 3 నిమిషాలైనా. కొంతమంది షార్ట్లే పెడతారు వంట కూడాను, అది ఫుల్ వీడియో పెట్టుకోవచ్చు మీరు. ఆ వంటంతా కూడాను ఫుల్ వీడియోగా పెట్టుకొని ఒక 3 నిమిషాలు పెట్టుకోండి, మీకు వాచ్ అవర్ కలిసి వస్తుంది. అందుకని 3 మిలియన్ అంటే చాలా కష్టం కదా రావాలంటే మీకు. అందుకే ఈ మాట చెప్తున్నాను, దీన్ని ఆలోచించుకోండి. ఇక లైవ్లు కూడాను ఎట్లంటే అట్లా మీరు కూర్చొని చెయ్యొద్దు, ఒక పద్ధతిగానే ఉండండి. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్, ఈరోజు ఒక లైవ్లో నేను బ్యాడ్ కామెంటు చూశాను. ఇక వాళ్ళకి మనం కామెంట్ పెట్టాలంటే కూడా కొంచెం బాధగా ఉంటుంది కదా, అందుకని నాకు ఎవరో ఆమె తెలియదు, చూద్దాం అనుకొని చూశాను, దాంట్లో బ్యాడ్ కామెంట్ అంటే ఇంకా మనకి అది రాలేదు కదా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రమే చూడాలి మన వీడియోని, కామెంట్ పెట్టగలరు అనని రూల్ వచ్చింది. అది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. అయిన తర్వాత వేరే వాళ్ళు పెట్టడానికి లేదు. కానీ లోపల ఎవరో ఒకరు ఏదో ఒకటి పెడుతుంటారు. కాబట్టి మీరు ఎట్లంటే అట్లా లేకుండా ఒక పద్ధతిగా పెట్టండి. ఇక 10 తర్వాత అసలు లైవ్ చెయ్యకండి పిల్లలుగా ఉన్నవాళ్ళు. 10 తర్వాత అయితే కాస్త మగాళ్ళు రకరకాలుగా ఉంటారు కదా, అందుకని నేను మంచిగా చెప్తున్నాను, మీరు అపార్థం చేసుకోవద్దు. అన్నీ మీ మంచిగా చెప్తున్నాను కాబట్టి నైట్ టైం చెయ్యొద్దు అని నేను అంటున్నాను. ఇప్పుడు సోషల్ మీడియా డెవలప్ అయింది కదా, మనం చేసే ప్రతి ఒక్క పని సోషల్ మీడియాలో YouTube దగ్గర నుంచి, ఫేస్బుక్ దగ్గర నుంచి, ఇన్స్టాగ్రామ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడాను గూగుల్లోకి వెళ్ళిపోయి ఇక పోలీసు వాళ్ళకి కానీ ఎవరికైనా సరే సమాచారం అంతా అందుద్ది. ఆ టైం వచ్చినప్పుడు బయటపడతాయి విషయాలన్నీ కూడాను. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ఎంత పద్ధతిగా ఉంటే అంత మంచిది రాబో కాలంలో అని నేను చెప్తూ ఈరోజు నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి.